కానీ ఈరోజు తెలంగాణ ప్రజలు, తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ రాష్ట్ర సాధనలో ప్రాణాలు అర్పించిన కుటుంబాలన్నీ గమనించాలి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి 5 రోజులైనా ఇంతవరకు నరేంద్ర మోడీ గారు మాట్లాడిన మాటలను ఖండించలేదు. నేను ముందే చెప్పిన కాంగ్రెస్ పార్టీ నిరసన తెలిపి నరేంద్ర మోడీ గారి దిష్టిబొమ్మలు తగలబెట్టి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయం ముందు మా ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, మా మహిళా కాంగ్రెస్ వాళ్ళు నిరసన తెలిపి మోడీ గారి దిష్టిబొమ్మలు తగలబెడుతుంటే విధిలేని పరిస్థితుల్లో తూతూ మంత్రంగా నాటకాలు ఆడిన టీఆర్ఎస్ నాయకులు జరిపిన నిరసన ధర్నా కార్యక్రమాలు మీరు చూడండి. మొత్తం తెలంగాణ ద్రోహులే ఉండు. శ్రీనివాస్ యాదవ్, మాగంటి గోపి, పువ్వాడ అజయ్ ఇట్లాంటి ద్రోహులు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో సమైక్య ఉద్యమాల వాళ్ళ పక్కన నించొని తెలంగాణ రాష్ట్రాన్ని వ్యతిరేకించిన వాళ్ళు సినిమా షూటింగ్లకు వచ్చినట్టుగా నల్ల నల్ల రేబాన్ అద్దాలు పెట్టుకొని రోడ్ల మీదకి వచ్చారు, బుల్లెట్ల మీద బయలుదేరారు. బుద్ధుందా? అన్నం తినేటోడు ఎవడైనా నిరసన కార్యక్రమంలో బుల్లెట్ల మీద రేబాన్ అద్దాలు పెట్టుకొని సినిమా షూటింగ్ల కోసం తయారైనట్టుగా తయారై వచ్చి షూటింగ్ కార్యక్రమాలు మేకప్ ప్యాకప్ అనే విధంగా నిరసనలు వాళ్ళు తెలుపుతుంటే తెలంగాణ సాధించిందే నేను, తెలంగాణకి యజమానినే నేను, ఈ తెలంగాణ ప్రజల కోసం ప్రాణాలు అర్పిస్తాన్న కేసీఆర్ గారు ఎక్కడికి పోయిండు, ఎక్కడ దాచుకున్నాడని మేము అడుగుతున్నాం. కేసీఆర్ కుటుంబ సభ్యులను ఈ 5 రోజుల నుంచి మీరు ఒక్కసారి గమనించండి. తెలంగాణ సమాజానికి పాత్రికేయ మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా. కేసీఆర్ కనిపించకుండా పోయిండు, కేటీఆర్ ప్రారంభోత్సవాలు చేస్తుండు, హరీష్ రావు గారు అభివృద్ధి కార్యక్రమాల సమీక్ష అంటుండు, సంతోషరావు గారు ఢిల్లీ వీధుల్లో మొక్కలు నాటుతున్నాడు, కవిత గారు ట్విట్టర్లో చిలక పలుకులు పలుకుతుంది. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు, కవితారావు ఈ 5 మంది ఎక్కడైనా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దిష్టి బొమ్మలు తగలబెట్టే కార్యక్రమంలో పాల్గొన్నారా? వీధుల్లో టీఆర్ఎస్ తెలిపిన నిరసన కార్యక్రమాలలో భాగస్వాములు అయినరా? మోడీ అంటే మీకు భయమా? మోడీ అంటే మీకు అభిమానం, మీ కుటుంబ పెద్దనా? లేకపోతే నిరసన కార్యక్రమాలలో మీరు పాల్గొంటే మీ దోపిడీని తడని భయపడుతున్నారా అని నేను అడుగుతున్నా. తెలంగాణ సమాజం గమనించాలి. ఎవడయ్యా శ్రీనివాస్ యాదవ్, ఎవడయ్యా మాగంటి గోపి, ఎవడయ్యా అజయ్ కుమార్?